నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం అప్పారావు గ్రామంలో పలు భవనాలకు శంకుస్థాపనలు, వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ సెంటర్ భవనాన్ని ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అప్పారావుపాలెం గ్రామానికి అభివృద్ధి సంక్షేమ పేరుతో సుమారు ఇరవై ఐదు కోట్ల రూపాయలు వెచ్చించినట్టు తెలియజేశారు. గ్రామానికి అవసరమైన మరికొన్ని అభివృద్ధి కార్యక్రమాలను త్వరలో ప్రారంభించబోతున్నట్లు తెలిపారు. గ్రామ సమస్య అయినా వ్యక్తిగత సమస్యలైనా సచివాలయంలో నమోదు చేసుకుంటే తక్షణమే తన దృష్టికి వస్తుందని, సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఆ బాధ్యతను తాను చూసుకుంటారని ఎమ్మెల్యే తెలియజేశారు.
మన గ్రామంలో ఎవరికైనా ఏ ఇబ్బంది ఉన్నా కానీ, మీ సొంత ఇబ్బంది కానీ, లేకపోతే ఊరికి ఏమన్నా ఇంకా అభివృద్ధి చేసే కొంచెం ఆలోచన వచ్చినా కానీ, మీ వాలంటీర్ ద్వారా సచివాలయంలో ఒక అర్జీ పుస్తకం పెట్టేస్తుంది. అక్కడ పోయి ఎవరైనా వాలంటీర్ ద్వారా ఆ రిజిస్టర్లో ఎక్కియచ్చు. నా దగ్గరికి ఐదు నిమిషాల్లో వచ్చేస్తుంది. అందుకు మీకు ఎవరైనా సమస్య రాసిన తర్వాత అది పరిష్కారం అయ్యేదాకా నా దగ్గర ఉంటుంది. ప్రతి నెల వాలంటీర్ మీకు చెప్పే అవసరం ఉంది, జరిగిందా లేదా. జరిగిన తర్వాత మీ దగ్గరకు వచ్చి మా దగ్గర నుంచి ఉత్తరం తీసుకొచ్చి మీ అందరికీ హ్యాండ్ ఓవర్ చేసి మీ పరిష్కారం అయ్యేదాకా మేము దాన్ని బాధ్యతగా తీసుకొని చేస్తాం. ఆల్రెడీ ఆ వ్యవస్థ రెడీగా ఉంది, ఆన్లైన్లో పెడుతున్నాం. మీ ఊరు పెద్దలు కూడా చెప్పడం జరిగింది, మన ఊరికి జరగాల్సిన పనులన్నీ కూడా ఆ దాంట్లో పెట్టించేసి ఒక ఇద్దరిని కేటాయించమన్నాం. మా ఇంటి ఉండి తప్పకుండా ఈ పని అయ్యేటట్టు నేను బాధ్యతగా తీసుకుంటాను. కోఆర్డినేటర్స్ గా పెట్టడం జరిగింది. మన ఊరు పనులన్నీ వాళ్ళిద్దరు కోఆర్డినేట్ చేసి మా ఇంట కానీ లేకపోతే అధికారుల ఆఫీసులు కానీ ఎక్కడన్నా వారంలో రెండు రోజులు కేటాయించేసి మన ఊరు పనులు అయ్యేటట్టు చూడండి. మా ఆఫీస్ నుంచి అయితే పూర్తిగా సహకారం ఉంటుందండి.